నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సంస్కృతి యుఎస్ఏ మీ అందరికీ కూడా కళ్యాణిని లాస్ట్ వీడియోలో పరిచయం చేశాను. కాలిఫోర్నియాలో ఉంటారు. వారి బోటికి సంబంధించిన కొంత కలెక్షన్ నేను చూపించడం జరుగుతుంది. నిజం చెప్పాలంటే మనమే కొనేసుకోవాలన్నట్టుగా ఉన్నాయి. ఒకదాన్ని మించి ఒకటి చాలా బాగున్నాయండి. ఇంకొకటి కూడా బాగా నచ్చింది ఏంటంటే బడ్జెట్ రేంజ్లో అక్కడ ఉన్న వారందరికీ చీరలు అందించడం. సాధారణంగా మనకి బొటిక్స్ అనగానే ఏంటంటే ఎక్కువగా అమెరికాలో పట్టు చీరలని, ఫంక్షన్స్కి ఉపయోగపడేవి అవి ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి. కళ్యాణి మాత్రం తన ఆలోచన విధానం చాలా బాగా నచ్చింది. అంటే ఒక $30 నుంచి కూడా చీర అందుబాటులో ఉండేలాగా ప్లాన్ చేశారు. అంటే ప్రతి పండక్కి కూడా మనం చక్కగా కొత్త బట్టలు కట్టుకోవాలంటే మన బడ్జెట్లో కొనుక్కొని కట్టుకోవచ్చండి. అది కూడా అమెరికాలో మీరు చక్కగా బ్లౌజ్తో సైతంగా మీ ఇంటికి తెప్పించేసుకోవచ్చు. గత వీడియోలో ఏంటంటే అన్నీ కొంచెం పట్టు అలా ఉండేటట్టుగా, ఫంక్షన్స్కి ఉపయోగపడేటట్టుగా, పూజలకి అలా తీసుకున్నాం. కానీ ఈ రోజు ఇప్పుడు ఇవి మాత్రం అన్ని డిజైనర్ శారీస్ అండి.
Designer sarees.
ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఎంత బాగున్నాయి అసలు, విత్ బ్లౌజులతోటి, మళ్ళీ మగ్గం వర్క్. సో నేను ఈ వీడియోలో అన్ని శారీస్ చూపించేస్తాను. అవి ఎంత పడ్డాయి ఏంటి అన్నీ కూడా కళ్యాణితోటి మాట్లాడుతూ మీకు కూడా తెలియజేస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అమ్మా.
Hello.
ఇప్పుడు శారీస్ అన్నీ ఏంటి డిజైనర్ శారీస్,
ఇవన్నీ pure tissue sarees, designer sarees.
Pure tissue ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది కాబట్టి
Pure tissue. Yeah! అంటే అందరు టిష్యూ అంటే గట్టిగా ఉంటుంది, గుచ్చుకుంటా అనుకుంటారు.
గుచ్చుకుంటుంది అని అనుకుంటారు, కానీ కాదు.
Very soft and flowy.
ఓ కానీ చాలా సాఫ్ట్గా చాలా బాగుంది కదా, చక్కగా పార్టీ వేర్గా. మళ్ళీ ఎప్పట్లాగానే బ్లౌజ్ అంతా కూడా డిజైన్ చేశారు.
సేమ్ మొత్తం స్టిచ్డ్ ఎవ్రీథింగ్, ఫాల్ పీకోట్ అని అన్ని.
సింపుల్గా కాదండి, మీరు హాయిగా ఫాల్ అన్నీ రెడీ అయిపోయి వచ్చేస్తుంది. అలా తీసుకుని అలా మీరు ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు. ఇంకొక అవకాశం కూడా ఉంది. ఒకవేళ మీకు ఏదైనా మెజర్మెంట్స్ లూజ్ అలాంటి సమస్య ఉన్నా కూడా వాళ్ళు స్టిచ్ చేసి పంపించేస్తారట. మరి అమెరికాలో ఇన్ని సౌకర్యాలంటే ఇంకా హాయిగా మీరు ఇండియా నుంచి తెప్పించుకోవాలన్న ఆలోచన వదిలేయచ్చు ఇంకా, ఎందుకంటే అంత బాగున్నాయండి. ఇప్పుడు నేను చూపించే ప్రతి ఫ్యాన్సీ శారీ కూడా తన దగ్గర ఉన్నాయి. నేనంటే ఎక్కువ వీడియోలు చేయలేను కాబట్టి, అంటే తను మళ్ళీ అమెరికాకి వెళ్ళిపోతారు కాబట్టి ఉన్న స్టాక్లోనే కొన్ని మీకు చూపించడం జరుగుతుంది. తన దగ్గర ఇంకా ఎక్కువ ఉన్నాయి. అంటే నేను ఏదైతే వీడియోస్లో మనం చూపిస్తూ ఉంటామో అన్ని చోట్ల నుంచి ఆల్మోస్ట్ అన్ని ఫ్యాన్సీ శారీస్ బడ్జెట్ రేంజ్వి తన దగ్గర ఉన్నాయి. సో మీరు వారికి సంబంధించిన వెబ్సైట్ ఉంది, ఇన్స్టా పేజ్ ఉంది, తర్వాత వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి. కళ్యాణి నెంబర్ ఇస్తాను, మీరు హాయిగా ఫాలో అయ్యి చక్కగా మీకు ఎలా కావాలంటే అలా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఇక మనం ఫస్ట్ శారీలోకి వెళ్ళిపోదాం. ఇది టిష్యూ వస్తుంది.
Yeah! Tissue, pure tissue, soft and flowy with Kalamkari.
okay, Kalamkari
మామూలుగా టిష్యూస్ అంతా ప్లెయిన్ వస్తాయి.
అలా వస్తున్నాయి.
But fusion.
అవును. ఇప్పుడు మీరు తర్వాత ఇది ప్రింట్ చేయించింది మొత్తం.
Yes. Kalamkari print చేయించింది.
చాలా బాగుందండి. కలంకారీ ప్లస్ బ్లౌజ్. వీళ్ళ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కదా, హ్యాండ్కి ఇచ్చారు మొత్తం.
బ్లౌజెస్. యాహ్!
ఈ పార్ట్ అంతా వర్క్ వచ్చింది కనిపించే పార్ట్కి.
కనిపించే పార్ట్ అంతా.
చాలా బాగుందండి. ఇది కూడా మామూలు ఫ్రీ సైజ్ వస్తుంది.
ఫ్రీ సైజ్ వస్తుంది. మేము ఇండియాలో కూడా కావాలి అంటే ఇస్తాం వితౌట్ స్టిచ్డ్ బ్లౌజ్.
ఓకే, అంటే వితౌట్ స్టిచ్. మరి అమెరికా వాళ్ళకి మాత్రమే స్టిచ్చింగ్, మరి ఇక్కడ వాళ్ళు కావాలి అంటే ఇస్తారు.
కావాలంటే కూడా ఇస్తాం. ఇది ఆప్షన్. బట్ కొంతమంది మాకు నచ్చినట్టు కుట్టించుకుంటాం అనుకో అలా ఇస్తాం.
ఓకే, అలా కావాలంటే అలా చీర ఇచ్చేస్తారు మీకు టిష్యూది.
Yeah!
లేదు అంటే ఇలా రెడీ చేసి కావాలంటే మీకు ఇలా కూడా వస్తాయి. ఎంత ఉందమ్మా ఇది?
6800 with stitched blouse.
చక్కగా ఉందండి. 6800 అంటే చాలా తక్కువ. ఎందుకంటే ఇది మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. టిష్యూలో ప్యూర్, ఎక్కడా గుచ్చుకోవటం రఫ్ ఏమీ లేదు, మెత్తగా వెన్నలా ఉంది చక్కగా. ప్లస్ ఏంటంటే డిజైనర్ శారీ లాగా డిజైన్ చేశారు. దీనికి మళ్ళీ మగ్గం వర్క్ మొత్తం అంతా కూడా ఇచ్చారు. చాలా బాగుంది. ఒకవేళ ఇక్కడ మీకు ఇలా కావాలంటే మీరు ఇలా పర్చేజ్ చేసుకోవచ్చు. అమెరికాలో వాళ్ళైతే మీరు ఇంక ఇలా తీసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
ఇది టిష్యూ పేర్డ్ విత్ ఇది మొత్తం all over work. Pearl work ఉంటుంది సిల్వర్‌తోని.
చాలా బాగుంది. వర్క్ కూడా చాలా బాగుంది. ఇది టిష్యూ ఫ్యాబ్రికేనండి. వర్క్ చాలా బాగుంది, చాలా బాగా చేశారు. కట్దానా వర్క్ అంటారు కదా, ఆ స్టైల్లో చేశారు.
కర్దానా work.
చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ ఎలా సెట్ చేశారు?
ప్యూర్ పెన్ కలంకారీ బ్లౌజ్ అంటే ఫ్యూజన్ ఇది కూడా.
అచ్చా, ఓ
మేము ఇలానే ఇస్తాము. వితౌట్ స్టిచ్డ్ బ్లౌజ్ ఇస్తాము. విత్ స్టిచ్చింగ్ ఇస్తాము.
అచ్చా. ఇప్పుడు ఎలాగో అమెరికాలో వారు బుక్ చేసుకుంటే మీకు బ్లౌజ్ రెడీ అయ్యి వచ్చేస్తుంది, ప్రాబ్లం లేదు. ఇక్కడ వారు మాత్రం మీకు కావాలంటే మీరు ఇలా తీసేసుకోవచ్చు, లేదంటే ఒకవేళ స్టిచ్ చేయమన్నా కూడా వాళ్ళు డిజైన్ చేసి మీకు ఇస్తారు. ఎంత అవుతుందమ్మా?
4800.
4800 బ్లౌజ్తో కలిపి.
Yeah!
చాలా తక్కువ కదా.
Pure pen Kalamkari.
Pure తెలుస్తుంది పాలవాసన కదా.
Smell వస్తుంది కదండి.
ప్యూర్ పెన్ కలంకారీ బ్లౌజ్ ఇవ్వడం కాకుండా టిష్యూది మళ్ళీ అంత వర్క్ తోటి మీకు ఇచ్చారండి. పాలవాసన రెండు కలిపి ఆ రేటుకి ఎలా ఇచ్చామమ్మా?
వస్తుంది.
<laughs> ఇది కూడా చాలా బాగుంది. టిష్యూలో మనకి చక్కగా బుటీ వచ్చి బార్డర్ మళ్ళీ మీరు ఒకటి అటాచ్ చేశారు కదా, చాలా మెహందీ కలర్ అండి, బాగుంది.
అటాచ్ చేసి, యాహ్! లేస్ అటాచ్ చేసాం.
దీనికి బ్లౌజ్ రావాలి, టైలర్ దగ్గర ఉంది.
రాలేదు.
నేను ఏంటంటే ఆల్రెడీ వస్తున్నాయి కొన్ని, నేను మళ్ళీ మీకు వీడియో కాల్లో నేను చూపిస్తాను. సారీ, నేను మళ్ళీ ఒక వీడియో చేసి దీనికి అటాచ్ చేస్తాను ఈ బ్లౌజులన్నీ కూడా. ఇది చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది?
3800.
3800
అచ్చా, 3800 విత్ బ్లౌజ్ తోటి.
With blouse.
Without stitch.
Next
ఇది new in the market actually. Half and half టిష్యూలో.
అచ్చా,
యాహ్! మీరు పైకన్నా వేసుకోవచ్చు, కిందకన్నా వేసుకోవచ్చు అది. అలా చేసామన్నమాట.
సో మీరు డిజైన్ చేస్తారు
యాహ్! మేము డిజైన్ చేసాం. ఫ్యాబ్రిక్ తీసుకొని.
ఫ్యాబ్రిక్ తీసుకుని రెండు రకాల ఫ్యాబ్రిక్, అది బార్డర్ ఇచ్చినప్పుడు కిందకే బాగుంటుంది. ఇది మీరు బ్లౌజ్ వాళ్ళు చక్కగా డిజైన్ చేస్తారండి. బ్లౌజ్ మొత్తం మగ్గం వర్క్ చేశారు, హై నెక్ ఇచ్చారు, బ్యాక్ ఓపెన్ వచ్చింది. తర్వాత చిన్న గోటాపత్తి లేస్ చక్కగా రౌండ్గా చిన్నగా ఇచ్చారు. ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ టిష్యూ అండి, ప్యూర్ టిష్యూ. ఎంత ఉందమ్మా ఇది?
5400 with stitched blouse.
చాలా బాగుంది. స్టిచ్డ్ బ్లౌజ్తో కలిపి 5400 అండి. డిజైనర్ శారీస్ ఎంత బాగున్నాయో. మీరు చక్కగా బర్త్డే పార్టీస్కి వాటికి అక్కడ పిల్లలు హాయిగా బుక్ చేసుకోవచ్చు మీరు.
ఇది కూడా చాలా బాగుంది.
టిష్యూ టిష్యూ బట్ మధ్యలో మిర్రర్స్ ఇట్లా కడతాం.
మిర్రర్ వర్క్ చేస్తారు. ఈ టిష్యూ పట్టు, సారీ టిష్యూ, ప్యూర్ టిష్యూ శారీ మనలాంటి ఏజ్ కూడా బాగుంటుందండి. ఈ పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు అందరూ కూడా కట్టుకోవచ్చు. చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
ఇది అది బ్లౌజ్ కూడా మొత్తం వర్క్ 5000 బ్లౌజ్.
అచ్చా, ఇది స్టిచ్ చేస్తే
5000, ఇంకొక 700 ఎక్కువ.
ఎక్కువ. అచ్చా, మామూలుగా అయితే శారీ 5000.
5000.
మీరు ఇదే స్టిచ్ చేసి ఇచ్చేయమంటే వాళ్ళని మీకు ఇంకొక 700 ఎక్కువ ఉంటుంది. చాలా బాగుంది.
అన్ని కలర్స్ చేయొచ్చు. ఎనీ కలర్ మీకు చార్ట్ పంపిస్తాము, అందులో సెలెక్ట్ చేసుకోవచ్చు.
అచ్చా,
డయబుల్ అనమాట. ఏ కలర్ అంటే ఆ కలర్ చేస్తాం.
ఆహా, అచ్చా, వీళ్ళే డై చేయించేసి చక్కగా వర్క్ చేసి ఇచ్చేస్తారండి. మీ కలర్ మీరు సెలెక్ట్ చేసుకోండి, వాళ్ళు చక్కగా చార్ట్ పంపిస్తారు. నెక్స్ట్ మళ్ళీ టిష్యూలో మరొకటి సిల్వర్ వర్క్.
విత్ సిల్వర్, ఇది సిల్వర్, ఇందులోనే గోల్డ్ కూడా ఉంది శాంపుల్.
ఓకే,
ఇది కూడా అన్ని కలర్స్ చేయొచ్చు.
చేయొచ్చు. ఇది కూడా మీకు కలర్స్ ఆప్షన్ ఉందండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే స్కాల బార్డర్ చేస్తారు. చక్కగా వర్క్ కూడా ఎంత బాగుందో చూడండి, కర్దానా వర్క్. ఇది కూడా బ్లౌజ్ ఉంది.
బ్లౌజ్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ అంతా హైలైట్.
బ్లౌజ్ చాలా ఉందమ్మా, అసలు బ్లౌజ్కే అవుతుంది కదా మనకి గోల్డ్.
ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్లో వస్తుంది.
చాలా బాగా ఇచ్చారు. ఫ్రంట్ బ్యాక్ వచ్చింది, ప్లస్ హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చింది.
హ్యాండ్స్కి వచ్చింది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
చాలా బాగుంది.
మీరు ఇలా తీసేసుకోవచ్చు. ఇక్కడ వారు కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో ఏ కలర్స్ కావాలన్నా డై చేసిస్తారు. ఇది ఎంత ఉందమ్మా?
5000 without stitched blouse, 700 add చేసుకోవాలి.
అచ్చా, మీకు స్టిచ్ లేక మామూలుగా ఇలా బ్లౌజ్తో తీసేసుకుంటే 5000. ఇంకా అమెరికా వాళ్ళు మీరు బ్లౌజ్ తోటి కావాలి అని అనుకుంటే మీరు కళ్యాణితోటి చక్కగా మాట్లాడచ్చు.
అందులోనే గోల్డ్, సేమ్ దాంట్లో గోల్డ్
సేమ్ వర్క్ గోల్డ్ తీసుకున్నారు.
తీసుకుంది. యా,
ఓకే, సేమ్ వర్క్ అండి. మాకు సిల్వర్ కావాలంటే సిల్వర్కి వెళ్ళొచ్చు, మీరు గోల్డ్ కావాలంటే గోల్డ్కి వెళ్ళొచ్చు. ఇందులో ఏదైనా కలర్స్ ఆప్షన్ కూడా ఉంది. మీకు ఒకవేళ ఏదైనా ఫంక్షన్ ఉండి ఒక థీమ్గా అనుకుని మీరు ఈ వర్క్ తోటి ఇందులో ఏమైనా 4-5 రంగులు అనుకుంటే మీరు చక్కగా కళ్యాణితోటి చెప్పచ్చు. ఒకటండి, అమెరికాలో ఉన్న వాళ్ళు మాత్రమే కొనుక్కోక్కర్లా, ఇండియాలో ఉన్న వాళ్ళని కూడా చాలా చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ సెపరేట్ డిజైనర్ శారీస్, మనం రెగ్యులర్గా బయట దొరికే శారీస్ కాదు. ఈ ఫ్యాబ్రిక్ మనకి ఎక్కడ కావాలంటే అక్కడ దొరకదు, ఒకవేళ దొరికినా ఎక్కువ రేట్ కూడా ఉంటుంది. సో మీరు కావాల్సిన వారు ఏంటంటే మీరు తన నెంబర్స్ అన్నీ ఇచ్చేస్తాను కాబట్టి తనతో టచ్లో ఉంటే తన ఫొటోస్ పెడతారు, మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇండియాలో వీళ్ళకి స్టోర్ వీళ్ళకి సంబంధించి అందరూ ఉన్నారు కాబట్టి మీరు ఆర్డర్ పెట్టేసుకుంటే తను పంపించేస్తారు.
ఇండియాలో కూడా చేస్తారు. ఇది అయితే డిజైనర్ శారీ, మొత్తం hand pearl work.
చాలా బాగుంది ఇది కూడా. మొత్తం హ్యాండ్ పర్ల్ వర్క్, కొంచెం హెవీగా వచ్చింది.
Hand pearl work, yes, చాలా హెవీ ఉంది.
విత్ ఫాల్ అండి, చక్కగా రెడీ అయ్యింది.
ఇది బ్లౌజ్ మొత్తం, ఇది మాత్రం కొంచెం ఎక్సెప్షన్.
బ్లౌజ్ కూడా కుట్టేసాం. అలా బాగుంటుంది. మీరు ఎవరన్నా పిల్లలు వెళ్ళినా కట్టుకోవడానికి బాగుంటుంది, మనకి కూడా బాగుంటుందండి.
బాగుంటుంది
50 years మీరు ఒకవేళ అక్కడ అమెరికాలో ఉన్నవారు కూడా 50 years దాటిన వాళ్ళు కూడా హాయి కట్టచ్చు. ట్రాన్స్పరెంట్ లేదు, చాలా బాగుంది.
అసలు. యా, ట్రాన్స్పరెంట్ లేదు, అది మెయిన్ థింగ్.
లేదు, అవును, అన్నీ టిష్యూయే చేయించినట్టున్నారు కదా ఎక్కువగా.
ట్రాన్స్పరెంట్ వద్దనుకుంటారు. సో అన్నీ మొత్తం ఇదంతా టిష్యూ.
ఓ, చాలా బాగుంది.
ఇప్పుడు ట్రెండ్లో ఉంది కదా, అందుకే.
అవును, అందులోకి సాఫ్ట్ అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ప్లస్ హ్యాండ్స్కి నెక్కి అంతా కూడా వర్క్ వచ్చింది. ఇలా ఎంతమ్మా శారీ?
5800, sorry, 8800, sorry.
చాలా బాగుంది. Sorry, 8800. 55 చెప్తూ ఉండిపోయాం కదా, అందుకోసం అది అలవాటు.
అందుకే అదే.
చాలా బాగుంది. ఇది మనకి ఏంటంటే బెనారసీ బ్లౌజ్ వచ్చింది.
బనారసి టిష్యూ బనారసి
మళ్ళీ టిష్యూ కాకుండా శారీలోనే బెనారసీ బ్లౌజ్ వచ్చింది, బెనారసీ పట్టు. రెండు వైపులా కూడా చాలా చక్కగా మంచిగా వర్క్ వచ్చింది. 8000 ఉందండి, కానీ చాలా బాగుంది వర్క్ కూడా మంచి హెవీగా వచ్చింది.
బాగుంది, చాలా బాగుంది. ఇది డ్యూయల్ షేడ్. మామూలుగా సింగిల్ షేడ్ చూసాము ఇంతవరకు.
అవును,
డ్యూయల్ షేడ్ గ్రీన్లో లైట్ అండ్ డార్క్ గ్రీన్.
అచ్చా బాగుంది. లైట్ అండ్ డార్క్ అండి. ఇది కింది వైపుకి వస్తుంది, అది పై వైపుకి వస్తుంది. మీకు ఏంటంటే చక్కగా వర్క్ కూడా చాలా బాగా చేశారు, మంచిగా చేశారు వర్క్. బ్లౌజ్ ఎలా వస్తుందమ్మా?
బ్లౌజ్ ఇలా వస్తుంది. మేము స్టిచ్ చేసి ఇస్తాము కావాలంటే.
అచ్చా,
వర్క్ హ్యాండ్స్కి వర్క్ వస్తుంది.
మీరు అక్కడ వారు ఎవరైనా మీరు బుక్ చేసుకుంటే మీకు రెడీ అయిపోయి వచ్చేస్తుందండి బ్లౌజ్. మీరు మెజర్మెంట్స్ ఇచ్చేస్తే మీకు తగినట్టుగానే చక్కగా స్టిచ్ చేసి ఇచ్చేస్తారు. ఎంత ఉంది ఇది?
4000 without stitched blouse.
చాలా బాగుంది. 4000కే మీకు ఈ శారీ వస్తుందండి. చాలా మంచి వర్క్ కూడా చాలా బాగుంది. ఇలా చూపిద్దాం, మీరు తిరగేసి వేశారు
Yeah,
చూడండి, వర్క్ చూడండి ఎంత బాగుందో. శారీ కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో ఏమైనా కలర్స్ కావాలి దొరుకుతాయా?
అన్ని కలర్స్ చేస్తాం. Yeah, any colour.
okay.
ఇది కూడా tissue, nice pink colour.
Next టిష్యూలోనే complete light weight వచ్చిందండి. చాలా బాగుంది ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది కూడా మొత్తం వర్క్ చేశారు, మిర్రర్స్ ఇచ్చారండి.
వర్క్ వచ్చింది.
చాలా బాగుంది వర్క్ కూడా,
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ గ్రీన్ కలర్. ఇది కూడా ఆల్ ఓవర్ బ్లౌజ్ వర్క్ ఉంటుంది.
చాలా బాగుంది. మీరు ఇక్కడ వారు ఇలా తీసేసుకోండి. మీకు ఒకవేళ బ్లౌజ్ కావాలనుకుంటే మాత్రం వీళ్ళతో మాట్లాడుకోవచ్చు. అమెరికా వాళ్ళు మాత్రం మీరు సెలెక్ట్ చేసుకుంటే మీ బ్లౌజ్ తను స్టిచ్ చేసి పంపించేస్తారు.
అంతే.
ఆ ధర, ఆ తర్వాత కొరియర్లో అవన్నీ కూడా తను చెప్తారు మీకు క్లియర్గా. ఇది బాగుంది,
3900 without stitched blouse.
చాలా బాగుంది. 3900కి మీకు ఈ శారీ వస్తుందండి. చాలా బాగుంది. సంస్కృతి యుఎస్ఏ సంబంధించి అమెరికాలో వీళ్ళకి 4 బ్రాంచెస్ ఉన్నాయండి. 4 బ్రాంచెస్ పేర్లు చెప్పండి. Atlanta, California,
Arizona, Dallas.
4 ప్లేసెస్లోనూ ఉందండి. సో మీకు నేను వెబ్సైట్ పేజ్ సంబంధించిన వివరాలు, అలాగే ఇన్స్టా పేజ్, తర్వాత తన వాట్సాప్ నెంబర్లు అన్నీ కూడా నేను క్లియర్గా ఇస్తాను. మీరు చక్కగా ఫాలో అప్ చేసుకోవచ్చు. హాయిగా అలా వినాయక చవితి కట్టుకోవాలనుకుంటే ఒక $50 పెడితే అలా చీర వచ్చేస్తుందండి. చక్కగా బ్లౌజు, ఫాల్ అన్నీ అయిపోయి వచ్చేస్తుంది. అన్నీ లేటెస్ట్, పైగా మళ్ళీ ఇది కూడా కాదు, చాలా కలెక్షన్ ఉంది. బట్ నేనేంటంటే ఇంకా అన్ని వీడియోలో చూపించలేను కాబట్టి కొన్ని మాత్రమే నేను చూపించగలుగుతున్నాను. మీకు కావాల్సిన వారు మిగతా ఏమైనా కావాలన్నా మీరు చక్కగా ఉండొచ్చు. ఇంకొకటి కూడా మీరు చేయొచ్చమ్మా. మీరు అమెరికాకి మొత్తం స్టాక్ అంతా వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి మీరు పంపించేటప్పుడు నాకు ఒక మాట మీరు చెప్తే నేను చక్కగా మంచి వీడియో చేసేసి పెడతాను.
Yeah,
మీకు ఎవరికైనా కావాలంటే మీరు అలా వీడియోలో చూసుకుని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
select చేసా.
నేను ఆ హెల్ప్ కూడా తనకు చేస్తాను.
అది గుడ్ ఐడియా.
అంటే ఇక్కడే మీకు రెడీ అవుతాయి కాబట్టి మీరు ఏదైనా కొత్త డిజైన్ ఇంట్రడ్యూస్ చేసినా, లేకపోతే కొత్తది ఏదైనా చేసినా నాకు ఒక మాట చెప్పండి, నేను తప్పకుండా వీడియో చేసి నేను పెడతాను.
ఇక్కడ రెడీ అవుతాయి అన్ని Yeah! Sure. అది గుడ్ ఐడియా యాక్చువల్లీ.
మీరు అలా కూడా తీసుకోవచ్చు. ఇది కూడా బాగుందమ్మా, బెనారసీ.
బనారసి బ్లౌజ్ వస్తుంది. టిష్యూ అంటే యాక్చువల్లీ చూపియడానికి ఇలా లేస్ ఉంటుంది. మేము యాడ్ చేస్తాము.
ఓకే.
దీనికి బ్లౌజ్‌కి కూడా లేస్ యాడ్ చేసి స్టిచ్ చేస్తాం.
అచ్చా, ఇప్పుడు ఇది మీరు ఈ లేస్ని మొత్తం శారీ అంతా యాడ్ చేస్తారు.
శారీ అంతా స్టిచ్ చేస్తాం. యాహ్!
ఇంకా రెడీ అవ్వలేదండి చీర, రెడీ అవుతుంది. పాపం నా షూట్ కోసం అని చెప్పి తెప్పించేస్తారు. వీళ్ళకి టైం తక్కువ ఉంటుంది కదండి, ఉన్న నెలలలోనే ఈ షాపింగ్ చూడాలి, చుట్టాలను చూడాలి, పిల్లల్ని చూడాలి, పుణ్యక్షేత్రాలు చూడాలి.
అవి కూడా ఉన్నాయి.
ఇది వేస్తారండి, ఎక్కడికో వెళ్ళిపోతుంది చీర. బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
యాహ్!
ఎంతమ్మా ఇది?
5000.
5000. మీకు ఇది అటాచ్ చేసి బ్లౌజ్ మళ్ళీ వేరే ఛార్జెస్ ఉంటాయి.
బ్లౌజ్. స్టిచ్చింగ్‌కి స్టార్ట్. ఇది
ఇప్పుడు ఈ లేస్ ఇలాగే అటాచ్ చేసినట్టుగా చేస్తారు మీరు.
ఎగ్జాక్ట్‌లీ యాడ్ చేస్తాం. ఇది
ఇది కూడా చాలా బాగుంది సార్.
క్రీమ్ టిష్యూ అసలు చాలా ట్రెండ్‌లో ఉన్న కలర్ కాంబినేషన్ ఇది.
కదా, చాలా బాగుంది. మంచి బాగా చక్కగా మ్యాచ్ చేశారండి. లెంత్ కూడా చూసుకున్నారు కదా, లెంత్ విడ్త్ కూడా, అంటే మన వెడల్పు పొడవు కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్ ఇలా ఇచ్చారు, బెనారసీ బ్లౌజ్.
స్టిచ్చింగ్ చేయాలి ఇది.
ఇది కట్ చేస్తున్నారు, ఇంకా తయారవుతుందండి.
యాహ్!
సో ఇలా కావాలనుకుంటే మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది
విత్ స్టిచ్చింగ్ 4200.
విత్ స్టిచ్చింగే 4200కి వస్తుందండి.
200.
చాలా చాలా బాగుంది, ఎవరైనా కట్టుకోవచ్చు. కలర్ కూడా చాలా బాగుందమ్మ కదా.
చాలా బాగుంది. ఎవరికైనా సూట్ అయిపోతుంది.
బ్లౌజ్ కూడా మనకి బెనారసీ బ్లౌజ్ వచ్చింది.
బెనారసి. ఇది బ్లౌజ్ మీరు వేరే శారీస్‌కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
కదా.
హ్మ్.
అయినా నేను గమనించిన దాన్ని బట్టి మీ బ్లౌజులు ప్రతి ఒకటి తీసుకుంటే 5-6 చీరలు కట్టేసేయచ్చు, అంత చక్కగా డిజైన్ చేయించారు.
ఆ! వాడేసుకోవచ్చు అంతే. ఇది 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 ప్యూర్ అంటే టిష్యూస్ నుంచి కొంచెం బయటకు వస్తే ప్యూర్ క్రేప్ సాటిన్.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏమొస్తుందమ్మా? క్రేప్ లాగా.
దీనికి డిజైనర్ బ్లౌజ్ మళ్ళీ రా సిల్క్ బ్లౌజ్.
అచ్చా, సింపుల్గా మీరు చక్కగా అయినా ఫొటోస్ తీసుకున్నప్పుడు చిన్న కిట్టి పార్టీస్కి అలా కట్టుకోవడానికి బాగుంటుంది.
బావుంటది.
దీని బ్లౌజ్ ఇలా డిజైన్ చేశారు.
అది ప్యూర్ రా సిల్క్ బ్లౌజ్ పైన మిర్రర్స్ ఏపిచ్చాము.
ఆహా, అచ్చా, ప్యూర్ రాసిల్కి మొత్తం మిర్రర్స్ వేయించి డిజైన్ చేశారు.
మిర్రర్స్
తర్వాత ఇక్కడ బార్డర్ అంతా కూడా లేస్ ఇచ్చారు,
లేస్ ఇచ్చాము. చికెన్ కర్రీ లేస్ లాగా అది.
చికెన్ కర్రీ లేస్. ఎంత ఉందమ్మా ఇది?
3800.
చాలా బాగుంది. 3800. వినటానికి ఎంత హాయిగా ఉంది. అమెరికా నుంచి వచ్చి ఎంత తక్కువకి ఇస్తుంటే మరి మనం కూడా తక్కువకి ఇవ్వాలి కదండి. ఎంత బాగుంది. నేను నిజంగా చాలా మనస్ఫూర్తిగా చేస్తున్న వీడియో. చాలా రీజనబుల్గా ఉన్నాయి. మనం కావాలన్నా మనం కూడా కొనుక్కోవచ్చు, అంత బాగున్నాయండి. నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. సంస్కృతి యుఎస్ఏ మొత్తం ఈ వీడియోలో ఏంటంటే అన్ని డిజైనర్ శారీస్ అండి. నిజం చెప్పొద్దు, దేనికదే బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా ప్రతిదీ కూడా చాలా బాగుందండి. అసలు అంత తక్కువ ధరకి అంత మంచి ఫ్యాబ్రిక్, అంత వర్క్ ఎలా ఇస్తున్నారనే ప్రశ్న మీకే వదిలేయాలి. చాలా చాలా బాగుంది. అంటే అమెరికాలో ఉన్న వారికి కూడా బడ్జెట్ రేంజ్లో ఇవ్వాలనే ఒక ఆలోచన కళ్యాణి గారికి రావడం నిజంగా నాకు చాలా సంతోషాన్ని ఇచ్చిందండి.
ఆ చిన్న చీరే చెప్పచ్చు ఒక 5,000 అట్లా అట్లా. అలా కాకుండా చాలా రీజనబుల్గా 3-2 బ్లౌజ్తో కలిపి అట్లా. అంటే ఎక్స్ట్రా కొరియర్ ఛార్జెస్ ఇవన్నీ ఉంటాయని కూడా అది విషయం పక్కన పెట్టినా మనం తీసుకున్నా కూడా చాలా వరకు కూడా రీజనబుల్గా ఉన్నాయండి. అసలు అన్ని డిజైనర్ శారీస్ ఇవి మళ్ళీ ఎక్కడ మీకు దొరికేవి కాదు. ఎందుకు అని అంటే ఫ్యాబ్రిక్ దగ్గర నుంచి, వర్క్ దగ్గర నుంచి, బ్లౌజ్ డిజైన్ దగ్గర నుంచి తను ఓపిక్గా అన్నీ చేసుకున్నారు కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే తను డిజైన్ చేసిన శారీసే మీకు ఎక్కడా కూడా దొరకవు.
అవును.
చాలా బాగున్నాయి. ఇదైతే ఎంత బాగుందోనమ్మా అసలు, ఎల్లో మామూలుగా లేదు అసలు చీర, చాలా బాగుంది.
యాహ్!
దీనికంతా కర్దానా వర్క్ ఇచ్చినట్టున్నారు కదా, చాలా బాగుంది.
యాహ్! లేస్ అండ్ మొత్తం హ్యాండ్ వర్క్ పర్ల్స్ వచ్చినాయి.
అచ్చా, ఇదంతా హ్యాండ్ వర్క్ వస్తుంది.
Bunches
Okay okay.
all over sari అలా అలా వస్తుంది.
మామూలుగా దీనికి బ్లౌజ్ ఉంటుంది వర్క్ తోటి, కాకుండా కావాలనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
వర్క్‌తో ఉంటుంది. ఇలా చేస్తాం. యాహ్! ఇది ప్యూర్ పెన్ కలంకారీ.
అచ్చా, ఇది ప్యూర్ అండి. ప్యూర్ వచ్చి దీనికి ఏంటంటే హైలైట్ చేశారు,
హైలైట్.
ఇదంతా హైలైట్ చేశారు. ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. మీకు కావాలంటే ఈ బ్లౌజ్ ఇలా సెట్ చేసి ఇస్తారు. దూరంగా ఉన్నవారు అమెరికాలో వారికి అయితే స్టిచ్ చేసి ఇస్తారు. ఇక్కడ ఉన్నవారు ఇలా కొనుక్కోవచ్చు, లేదంటే ఈ చీరలో బ్లౌజ్ ఉంది ఆల్రెడీ.
యాహ్!
ఇది ఎంతవరకు మనకి
ఈ పెన్ కలంకారీ వర్క్ బ్లౌజ్ అయితే 8500.
రెండు కలిపి?
రెండు కలిపి శారీ అండ్ బ్లౌజ్ కలిపి
అచ్చా, Sari and blouse pure pen Kalamkari అండి. మీరు వాసన చూసినా చక్కగా పాల వాసన వస్తుంది. మొత్తం వర్క్ అయితే హెవీ చేశారు. మనం ఇలా చేయించుకుంటేనే 5,000 అవుతుంది. ఒక రకంగా చీర మనం తక్కువగా వచ్చినట్టే. ఇలా బ్లౌజ్ వస్తుంది. అంటే ఇది మళ్ళీ అమ్మాయి చెప్పినట్టుగా ఏంటంటే చాలా వాటికి వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు.
హెవీ వర్క్ ఉంది దాని మీద. శారీ ఇలా వస్తుంది. ఇది కూడా టిష్యూ, మీకు 8500. నెక్స్ట్ వచ్చి ఇది మనకి క్రేప్ జార్జెట్ అండి. చాలా బాగుంది ఈ బ్లౌజ్ పార్ట్. ఇది క్రేప్ జార్జెట్లో మనకి బాందిని చేసింది వీళ్ళు. ఇందులో ఏంటంటే మీకు ఎలా కావాలంటే అలా డై చేస్తారు, ఏ కలర్స్ కావాలన్నా.
అట్లా డై చేస్తాం. దీనికి యాక్చువల్లీ లేస్ కూడా వస్తుంది, పర్ల్ లేస్. ఇంకా ఇంకా అవ్వలేదు.
అచ్చా, ఇంకా రెడీ అవుతోంది. రెడీ అయ్యాక ఒక రేంజ్లో ఉంటుంది. దీనికి ఏంటంటే పర్ల్ వర్క్ అంతా కూడా యాడ్ చేస్తారు. ఇది బ్లౌజ్ ఇలా డిజైన్ చేశారు, చాలా బాగుందండి.
ఇలా చేస్తాం.
ప్రింటెడ్ బ్లౌజ్ తీసుకున్నారు, చీరలో ఉన్న క్లాత్ని తీసుకుని ఇలా హైలైట్ చేశారు.
హైలైట్.
ఫ్రంట్ అది బ్యాక్ ఇలా, సారీ ఫ్రంట్ ఇట్లా వస్తుంది, మీకు బ్యాక్ ఇట్లా వస్తుంది. ఎంత ఉందండి ఇది?
ఇది 4500 with lace stitching, blouse stitching అంతా కలిపి.
అన్నీ కలిపేసి 4500లో మీకు చాలా చక్కటి చీర వస్తుందండి.
అన్నీ కలిపి.
క్రేప్ జార్జెట్ విత్ బాందిని. ఇందులో మీరు కలర్స్ మీ ఇష్టం, మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది కదా.
ఇంకో కలర్‌కి ఇంకా వేరేలాగా డిజైన్ చేసాము. పర్ల్ వర్క్ బ్లౌజ్
చీర అయితే ఇదే, బ్లౌజ్ మాత్రం మీరు మార్చారు.
మార్చాము. యాహ్!
ఓకే,
విత్ జిప్ పెట్టి ఇది కొంచెం ప్రైస్ అవుతుంది.
కొంచెం పెరుగుతుంది, బ్లౌజ్ని బట్టి మనకి రేట్ పెరుగుతుంది.
పెద్ద ఎగ్జాక్ట్.
ఒకటమ్మా, ఇలా చీరతో ఈ బ్లౌజ్ తీసేసుకున్న చాలా చీరలకు మ్యాచ్ అవుతుంది, వాడుకోవచ్చు.
సరిపోదు. అదే ఇదైతే చాలా వాటికి వాడుకోవచ్చు. ఇంకేం ఇది విత్ బ్లౌజ్ విత్ లేస్ అంతా కలిపి 5500.
అచ్చా, 5500 ఇదైతే.
యాహ్! ఇదే.
అచ్చా, ఇదైతే 5500 అండి. ఎందుకంటే ఈ బ్లౌజ్ ఎంత ఉంటుందో మీటర్ మీ అందరికీ తెలుసు. చాలా బాగుంది శారీ. ఇదైతే 4500.
5.
నెక్స్ట్ శారీ టిష్యూలోనే చాలా బాగా డిజైన్ చేశారండి. ఫ్లోరల్ వచ్చింది, దాన్ని మళ్ళీ హైలైట్ చేశారు.
హైలైట్ చేసాం అక్కడక్కడ బంచెస్.
ఆ ఫ్లోరల్ చుట్టూ కూడా చక్కగా హైలైట్ చేశారండి, వర్క్ చేశారు. తర్వాత మళ్ళీ లేస్ ఒకటి దీనికి యాడ్ చేశారు, పర్ల్ లేస్ తీసుకుని అంటే ముత్యాలతోటి. చాలా అంటే చాలా అందంగా ఉందండి చీర. దీని హైలైట్ బ్లౌజ్ కదా, చాలా బాగుంది.
బ్లౌజ్
వెనకాల మనకి ఇట్లా ఓపెన్ తోటి ఇట్లా వచ్చిందండి బ్లౌజ్. ఏ వయసు వారైనా ఎవరికైనా చక్కగా సెట్ అయ్యే చీర. బ్లౌజులు మాత్రం భలే సెట్ చేశారమ్మా.
భలే చేసి చాలా బాగున్నాయి బ్లౌజెస్.
ఎంతవరకు ఉంది ఇది?
5500.
చాలా బాగుందండి. 5500లోనే మీకు ఈ శారీ వస్తుంది. ఇక్కడ వారైనా సరే అక్కడ వారైనా సరే మీరు బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ
ఇది ఇంకా highlight saree with tissue and pure pen Kalamkari border cut చేసి వేసి
తీసుకుని దీనికి ఏంటంటే స్కాలప్ బోర్డర్ స్టైల్లో చేశారండి. ఈ ఫ్యాబ్రిక్ని ప్యూర్ పెన్ కలంకారీ తీసుకుని చాలా చక్కగా దీనికి అటాచ్ చేశారు. ఫ్యూజన్ శారీ లాగా డిజైన్ చేశారు. ఇది ప్యూర్ వస్తుందండి, మంచి ఫ్యాబ్రిక్ ఇది టిష్యూలో. అండ్ బ్లౌజ్ వచ్చి మీకు ఇలా డిజైన్ చేశారు. దీన్ని మళ్ళీ వర్క్ చేశారు, మగ్గం వర్క్ చేసి హైలైట్ చేశారు.
వర్క్ దీనికి వర్క్ చేసాం.
సూపర్ శారీ.
శారీలో వచ్చిన అది దీన్ని వేసాం కాబట్టి ఎల్లో అండ్ బ్లూ మ్యాచ్ అయింది.
అలా వచ్చేటట్టుగా మీరు తీసుకుని చాలా చక్కగా డిజైన్ చేశారండి, చాలా బాగుంది. ఇది ఎంత ఉంటుందమ్మా?
6900 విత్ శారీ బ్లౌజ్.
ఇంత ఇంత బాగా చేసాం, హెవీ చేసామన్నా 6 చెప్పావు.
కదా. 9.
6500 అండి. చాలా వర్త్.
దీంట్లో కూడా కలర్స్ చేయొచ్చు, ఎనీ కలర్ మ్యాచ్ ఏ చేసి.
అచ్చా, ఎలా కావాలన్నా చేస్తారు. ఇందులో కలర్ వస్తుందండి. ప్లస్ మళ్ళీ మీకు చక్కగా ఇలా మగ్గం వర్క్ తోటి పెన్ కలంకారీ బ్లౌజ్ వస్తుందండి. ఇలా చాలా చాలా ఉన్నాయి. నేను ఇంకా కొన్ని వారు వస్తాయి, అవి కూడా నేను ఇందులో యాడ్ చేస్తానండి. ఎందుకంటే మామూలుగా అయితే మనం ఇక్కడతో క్లోజ్ చేయొచ్చు, కానీ వీళ్ళ కలెక్షన్ చూసిన తర్వాత నాకు అవన్నీ కూడా మళ్ళీ చూడాలనుంది. వాళ్ళు నాకు అన్నీ కూడా వీడియో తీసి పంపిస్తారు. నేను నెక్స్ట్ మీకు అన్నీ కూడా ఈ వీడియోలోనే నేను యాడ్ చేసి ఇస్తాను. మీకు నచ్చినవి ఏమైనా ఉంటే కూడా మీరు చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు.